ఇక డీటెయిల్స్ చూస్తే ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతిపై చంద్రబాబు ప్రభుత్వం దృష్టి సారించింది. ఇరిగేషన్ ప్రాజెక్టులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అవినీతిపై దృష్టి సారించిన ఏపీ సర్కార్ దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఇక అవినీతే పరమావధిగా జలవనరుల శాఖను వైసీపీ పాలకులు దుర్వినియోగం చేశారని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి Nimmala Ramanaidu విమర్శించారు. అలుగులపల్లి ప్రాజెక్టులో పెద్దిరెడ్డి పాపాలు అన్ని ఇన్ని కాదని ఆరోపించారు. ఆవులపల్లి ప్రాజెక్టులో పెద్దిరెడ్డి 600 కోట్ల మేర అవినీతికి పాల్పడ్డారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఎన్జీటీ నిబంధనలకు విరుద్ధంగా ఆవులపల్లి ప్రాజెక్టు నిర్మాణం జరిగిందన్నారు. ఎన్జీటీ కోట్లాది రూపాయల జరిమానా విధించిందన్న మంత్రి ఆవులపల్లితో సహా ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టులో ఏమైనా అవినీతి జరిగిందా అనే అంశంపై వివరాలు తీసుకుంటున్నామన్నారు.
మరి ఏదైతే దురదృష్టం ఏదైతే 2019-24 మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఇరిగేషన్ శాఖ అంతా కూడా నిర్వీర్యమైపోయి, నిర్వీర్యం కంటే కూడా విధ్వంసం గురైందనేటువంటి మాట మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే భారతదేశంలో భవిష్యత్తులో ఎటువంటి కరువు కాటకాలు లేకుండా ఉండాలని అంటే నదుల అనుసంధానం ఒక్కటే మార్గం అని ఆ రోజు మన తెలుగు బిడ్డ కేఎల్ రావు గారు చెప్పారు. ఆ రోజు అటువంటి నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014, 2019లో ఆయన పనిచేస్తే మరి దానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి ఈ యొక్క ప్రాజెక్టుల్ని, ఇరిగేషన్ శాఖని మొత్తం నిర్వీర్యం, విధ్వంసం చేసేసినటువంటి పరిస్థితి. అందుకు పర్టికులర్గా మీరు అందరూ కూడా చూశారు, ఏదైతే 2014, 2019 5 సంవత్సరాల్లో మాకు ఆ రోజు 7 లక్షల కోట్ల బడ్జెట్ ఆ రోజు ఉంటే అందులో మేము 80,000 కోట్ల బడ్జెట్ ఒక ఇరిగేషన్ శాఖకే మేము ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేము పెట్టినటువంటి పరిస్థితి. మరి తర్వాత 2019, 2024 మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఆయన ఇరిగేషన్కి పెట్టింది ఎంతంటే కేవలం 30,000 కోట్ల బడ్జెట్ మాత్రమే. అంటే మేము బడ్జెట్ డబుల్ అయినప్పటికి కూడా మరి ఇరిగేషన్ శాఖ కేటాయింపుల్లో మాత్రం మాకంటే సగానికంటే తక్కువ. పోనీ ఆ 30,000 కోట్ల రూపాయలు పెట్టిన బడ్జెట్ అయినా ఏదైనా ఇరిగేషన్ శాఖ ఉపయోగపడిందా అని అంటే అందులో కూడా 40% ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో అవినీతికే సరిపోయినటువంటి పరిస్థితి.